మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గోశాలకు నూతన కమిటీని అడాహాక్ కమిటీ అధ్యక్షులు తమ్మెర విశ్వేశ్వరరావు మరియు గ్రామ పెద్దలు కుందూరు రాజేందర్ రెడ్డి, తమ్మెర లక్ష్మీనారాయణరావు, అనుమాండ్ల మోహనరెడ్డి, ప్రతాపాని వెంకటేశ్వర్లు మరియు గ్రామానికి సంబంధించిన స్థానిక గ్రామ పెద్దల సమక్షంలో గోశాల నూతన కమిటీ అధ్యక్షుడిగా దారం కుమారస్వామిని, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కర్ర అశోక్ రెడ్డిని ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అడహాక కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరావు, గ్రామ పెద్దలు రాజేంద్రరెడ్డి, లక్ష్మీనారాయణరావు, మోహనరెడ్డి, వెంకటేశ్వర్లు, నూతన కమిటీ అధ్యక్షుడు కుమారస్వామి, కార్యనిర్వహణ కమిటీ అధ్యక్షుడు అశోక్ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ గోశాల అభివృద్ధి కొరకు అందరూ కలసికట్టుగా పనిచేసి గోవుల సంరక్షణ కొరకు పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోప్రేమికులు తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గోశాలకు నూతన కమిటీని అడహక అధ్యక్షులు విశ్వేశ్వరరావు గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. ఈ రోజున తొర్రూరులోని గోశాలకి నూతన బాధ్యులుగా రెండు కమిటీలు వేయాలనే నిర్ణయం మేరకు ఈ రోజున గోశాలకి అధ్యక్షులుగా కుమారస్వామి గారిని, అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షులుగా అశోక్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. ఈరోజు వారిద్దరి చేత ప్రమాణ స్వీకారం గౌరవనీయులు రాజేంద్ర రెడ్డి గారు, లక్ష్మీనరసింహారావు గారు ఇద్దరి చేత ఇద్దరి చేత వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. గతంలో ఈ గోశాల మీద చాలా అపోహలు, చెడు ప్రచారాలు.
వారి బాధ్యతలను చక్కగా నిర్వర్తించగలిగిన సామర్థ్యము, యుక్తి, శక్తి వారికి ఉన్నది. గతంలో కూడా వారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అనుభవం ఉన్నది. ముఖ్యంగా కుమారస్వామి గారికి, తర్వాత అశోక్ రెడ్డి గారికి కూడా. ఆ విషయంలో మా అందరికీ అనుమానం లేదు. తప్పకుండా వారి కార్యక్రమాన్ని ఒక మంచి ఉద్దేశంతో ముందుకు సాగిస్తూ గో సంరక్షణ చేసేటువంటి భాగ్యం వారికి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారిద్దరికి కూడా అభినందనలు, శుభాభినందనలు.
గోశాల కార్యనిర్వాహక సమావేశము ఈరోజు జరిగింది. గోశాల కార్యక్రమాల పునరుద్ధరణ, తొర్రూరు గోశాల యొక్క ప్రాశస్త్యం పెరగడం కోసం అందరం ముందుకు రావడం జరిగింది. మంచి అంకితభావం కలిగిన సేవా తత్పరుడైన కుమారస్వామి సమావేశము ఈరోజు జరిగింది. గోశాల కార్యక్రమాల పునరుద్ధరణ, తొర్రూరు గోశాల యొక్క ప్రాశస్త్యం పెరగడం కోసం అందరం ముందుకు రావడం జరిగింది. మంచి అంకితభావం కలిగిన సేవా తత్పరుడైన కుమారస్వామి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
వారి నిర్వహణలో తప్పనిసరిగా గోశాల అందరి అభిమానాన్ని పొందుతారని, గో సంరక్షణ వంద శాతం జరుగుతుందని భావిస్తున్నాను. అలాగే కర్ర అశోక్ రెడ్డి గారు కూడా వారు పనిలో మంచి ఆరితేరిన వారు. గతంలో కూడా ఈ గోశాలను ప్రతిరోజు పర్యవేక్షించేవాళ్ళు. ఆయన కూడా ఆ సేవల్లో ఉంటాడని అనుకొని ఇక గతానికి భిన్నంగా మంచి.
మనం సమిష్టిగా మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిద్దాం, చక్కగా నిర్వహించుదాం. దీనికి ఒక లోక కళ్యాణం కోసం ఒక దేవాలయంలాగా దీన్ని తీర్చిదిద్దుకుందామనే ఒక సంకల్పంతో అందరం దృఢ నిశ్చయంతో కలిసి ఈ యొక్క ఈరోజు వీరిద్దరిని మేము ఏర్పరచుకోవడం జరిగింది. వీరికి మా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందరి అందరి సభ్యులై ఉంటాయని నేను ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మున్ముందు ఇంకా చాలా చక్కటి కార్యక్రమాలు, అంటే ఈ యొక్క గోశాలకు ఒక ఒక కొత్తదనం వచ్చే రీతిగా అందరం కలిసి చేస్తాం. ఎందుకంటే భావశుద్ధి లేని కర్మశుద్ధి రాదంటారు దేనికైనా. మనం చక్కటి అధ్యక్షులు ఇద్దరు ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని గోమాతల యొక్క బాధ్యతలు తీసుకున్నారు. ఆ యొక్క కార్యక్రమాన్ని మేము అందరం కూడా.
ఉద్రిక్తమైన వాతావరణంలో ఒక మీటింగ్ జరగడం జరిగింది గోశాల గురించి. మరి ఆ పరిస్థితులలో అందరినీ శాంతపరిచి మరి ఒక అడహా కమిటీ వేసి ఈ ఈ ఆరోపణలు కానివ్వండి, ఆ పరిస్థితులను కానీ చక్కదిద్దాలనే ఆలోచనతోటే విశ్వేశ్వరరావు గారి అధ్యక్షతన మరియు మా కమిటీ సభ్యులం అందరం కలిసి ఒక మూడు నాలుగు దఫాలు మేము చర్చించి దానికి ఒక సొల్యూషను కనుగొనడం జరిగింది. దానికి రెండు రకాల అధ్యక్షులను ఈ గోశాలకు వేస్తే బాగుంటుంది అని చెప్పి మరి మంచి సేవా గుణం కలిగినటువంటి కుమారస్వామి గారిని అధ్యక్షుడిగా, మరి ఒక రైతు బిడ్డ కర్ర అశోకరెడ్డిని కార్యనిర్వాహక అధ్యక్షుడిగా.
గోశాలకు నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన కుమారస్వామి గారితో మాట్లాడిపిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి, చాలా సంతోషం అండి. మీ అందరి అభిమానాలతో, మీ అందరి యొక్క మనస్ఫూర్తిగా దీవెనలతో నేను ఈ రోజుగా గోశాల అధ్యక్షులుగా నియమించినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం చేస్తూ, ఆ గోమాత యొక్క సేవలో నేను నా సాధ్యమైనంత వరకు గత రెండు సంవత్సరములుగా మూడు సంవత్సరములుగా బయట కూడా చేస్తున్నాను. సో ఇది నాకు ఇంకా మంచి ఒక అవకాశంగా భావించుకొని సత్ప్రవర్తనతో మంచిగా మీ అందరి కన్సర్న్లతో మీరు నన్ను చెప్పవచ్చు, ఎందుకంటే నేను చిన్నవాడిని కాబట్టి. ఎందుకంటే సేవలలో నాకు ఈ విధంగా పోతే బాగుంటుంది, ఈ విధంగా నాకు బాట చూపెట్టవలసిందిగా నేను కోరుతూ మీ కనుసన్నలలో మీకు అనుకూలంగా అబ్దుల్ కలాం ఏమంటాడంటే అందమైన కళలు కొనండి అంటాడు ప్రతి ఒక్కరిని, ఆ కళలను సాకారం కూడా చేసుకోవాలంటాడు. కాబట్టి మీ కళలను కూడా మన కళలను కూడా సాకారం చేసుకుందాం. ఏ విధంగా అయితే మన గోశాల బాగుంటుందో, గోవులు బాగుంటాయో, మన దేశం సుభిక్షంగా ఉంటుందో అదే పా.